వెల్, నల్లని మబ్బులు కనిపిస్తున్నాయి. అదిగో వర్షం అన్నట్టు మేఘాలు కమ్ముకుంటున్నాయి. అయితే చినుకు జాడ మాత్రం కనిపించట్లేదు. వర్షాలు ఊరించి ఊరించి ఉస్సూరుమనిపిస్తున్నాయి. ఈసారి మంచి వర్షాలుంటాయంటూ రైతులకు ముందుగా గుడ్ న్యూస్ చెప్పింది వాతావరణ శాఖ. ఈ నెల మొదటి వారంలో కాస్త గట్టిగానే కురిశాయి కూడా. ఆ తర్వాత మాత్రం కనిపించడం మానేశాయి. వరుణదేవుడు కనికరించకపోవడంతో మబ్బులు మొహం చాటేశాయి. అయితే రానున్న 2 రోజుల్లో తెలంగాణలో ఓ మోస్తరు వర్షాలు కురుస్తాయని అంటోంది వాతావరణ శాఖ. రేపు కొన్ని జిల్లాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్తున్నారు. అలాగే గంటకు 30 నుంచి 40 కిలోమీటర్ల వేగంతో గాలులు సైతం వీస్తాయని, హైదరాబాద్లో ఒక మోస్తరు వర్షం కురిసే అవకాశం ఉందని అంటున్నారు. అయితే ఏపీలోని తుపాను హెచ్చరికల కేంద్రం మాత్రం గుడ్ న్యూస్ అందిస్తోంది. నైరుతి ఋతుపవనాలు క్రమంగా విస్తరిస్తున్నాయని, రాష్ట్రమంతటా వ్యాపిస్తున్నాయని అంటున్నారు నిపుణులు. దాదాపు 10 రోజుల తర్వాత ఋతుపవనాలు మళ్ళీ ఇప్పుడు యాక్టివ్గా ముందు కదులుతున్నాయట. సో విజయనగరం వరకు వచ్చి ఆగిపోయిన నైరుతి ఋతుపవనాలు విదర్భ, ఒడిశా, ఆంధ్రప్రదేశ్లోని మిగిలిన ప్రాంతాలకు విస్తరించాయి. ఋతుపవనాలు ఈసారి 2-3 రోజులు ముందుగానే ప్రవేశించాయి. జూన్ 13వ తేదీ కల్లా ఏపీలో అన్ని ప్రాంతాలకు ఋతుపవనాలు విస్తరించే పరిస్థితి వచ్చింది. కానీ నైరుతి ఋతుపవనాలు ఆ తర్వాత బలం పుంజుకోలేకపోయాయి. అవి మందకొడిగా కదులుతున్నాయి. అరేబియా మహాసముద్రంలో ఋతుపవన కరెంటు బలహీనంగా ఉండడంతో అవి కాస్త మందగించాయని నిపుణులు చెప్తున్నారు. అయితే ఇప్పుడు పరిస్థితి మారడంతో చురుగ్గా ముందుకు కదులుతున్నాయి. అయినప్పటికీ మరింత బలాన్ని పుంజుకోవాల్సి ఉంది. కోస్తా, రాయలసీమలు అక్కడక్కడ వర్షాలు కురుస్తాయి. కొన్ని జిల్లాల్లో పిడుగులతో కూడిన వర్షాలు పడే అవకాశం ఉంది. శనివారం నాడు శ్రీకాకుళం, విజయనగరం, మన్యం, అల్లూరి, ఏలూరు, కృష్ణా, ఎన్టీఆర్, గుంటూరు, బాపట్ల, పల్నాడు, ప్రకాశం జిల్లాల్లో వర్షాలు కురుస్తాయని అంటోంది వాతావరణ శాఖ.
ప్రస్తుతం చురుకుగా కదులుతున్న పరిస్థితి అయితే కనబడుతుంది. మొన్నటి వరకు కూడా విజయనగరం వరకే కూడా ఈ యొక్క ఋతుపవనాలు విస్తరించడం జరిగింది. అయితే ఎస్టర్డే మనకి మిగతా భూభాగం కూడా విస్తరించడం జరిగింది. నిన్న మనం చూసుకున్నట్లయితే శ్రీకాకుళం ఇంకా ఒడిశా ప్రాంతాలు కూడా కవర్ అవడం జరిగింది. ఆల్మోస్ట్ సౌత్ ఇండియాలో ఉన్న మేజర్ పార్ట్స్ అన్నీ కూడాను ఈ యొక్క ఋతుపవనాలు రావడం జరిగింది. ఇంకా ఒడిశాలో మిగతా ప్రాంతం ఇంకా రానున్న ఇంకా 2-3 రోజుల్లో కూడా కవర్ అవుతుంది. సో మొత్తం మీద ఏదేమైనప్పటికీ ఋతుపవనాలు అయితే చురుకుగా కదులుతున్నాయి.
ఇక ఉత్తర తెలంగాణ జిల్లాల్లో లక్షల ఎకరాల్లో పత్తి విత్తనాలను నాటిన రైతులు వర్షాలు లేక ఉసూరుమంటున్నారు. కొన్ని చోట్ల విత్తనాలు ఎండిపోవడంతో రెండోసారి విత్తడానికి కూడా సిద్ధమవుతున్నారు. ఇప్పుడు వర్షాలు కురిస్తే విత్తనాలు మొలకెత్తుతాయన్న ఆశ రైతులు ఎదురు చూస్తున్నారు. విత్తనాలను కాపాడుకోవడానికి మరికొందరు రైతులైతే ట్యాంకర్లతోటి నీళ్లు తెచ్చిపోస్తూ నానా తంటాలు పడుతున్నారు.
నిన్నటిదాకా అగ్నిగుండంగా మారిన దేశ రాజధాని ఢిల్లీలో ఇవాళ వాతావరణం కాస్త చల్లబడింది. వాన చినుకులు పలకరించడంతో ఢిల్లీ ప్రజలు ఊపిరి పీల్చుకున్నారు. గత కొన్ని రోజులుగా గరిష్ట ఉష్ణోగ్రతలు తీవ్రమైన ఉక్కపోతతోటి అల్లాడిపోయిన ఢిల్లీ ప్రజలకు ఈ వర్షం ఊరటనిచ్చింది. ఢిల్లీతో పాటు ఎన్సీఆర్ పరిధిలోని పలు ప్రాంతాల్లో వర్షాలు కురిశాయి. హర్యానా, గురుగ్రామంలో కూడా వర్షం కురిసినట్టు అధికారులు తెలిపారు.